ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య భాగంలో అపోస్తుల కార్యము ఒకటి నాలుగు ప్రకారము యేసు క్రీస్తు ప్రభు శిష్యులను కలుసుకున్నారు. కలుసుకొని పునరుత్థానుడైన తర్వాత ఆయన వారిని కలుసుకున్న తర్వాత ఈ విధంగా ఆజ్ఞాపించి ఉన్నారు, మీరు యెరూషలేములో నుండి వెళ్ళక, అనగా యెరూషలేములోనే మీరు వేచి ఉండండి అన్నాడు. కనిపెట్టి ఉండుడి అన్నాడు. ఆ విధంగానే కనిపెట్టుట కొరకు వారు దేవుని యొక్క ఆజ్ఞను అంగీకరించి దేవుని యొక్క చిత్తము పరిశుద్ధాత్మ వలన బాప్తిస్మముతో వారు శక్తి పొందవలను అని ఆజ్ఞాపించుట. Being assembled together with them, commanded them that they should not depart from Jerusalem, but wait for the promise of the Father, which saith he, Ye have heard of me. For John truly baptized with water, but you shall be baptized with the Holy Ghost, not many days hence. And he said unto them, It is not for you to know the times. When disciples uh, asked about the kingdom of God, and uh, they were unable to understand what the Lord said unto them. Henceforth the Lord said, He said unto them, It is not for you to know the times or the seasons which the Father hath put in his own power. దేవుని యొక్క రాజ్యం ఎప్పుడు వచ్చును, మళ్ళీ ఇశ్రాయేలుకు నువ్వు రాజ్యం ఇస్తావా అని అడిగిన ప్రశ్నకు ఆయన కాలములు సమయములు తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనడం మీ పని కాదు అని చెప్పి ఉన్నాడు. అందువల్ల మీ పని యెరూషలేములోనే వేచి ఉండుట, యెరూషలేములోనే దేవుని చిత్తమును గ్రహించుట.
దేవుని శక్తిని పొందుట, అప్పుడు దేవుని యొక్క కార్యము జరిగించడానికి ప్రభు వారిని వాడుకోబోతున్నాడు అని అపోస్తుల కార్యములు ఒకటి ఎనిమిదిలో వ్రాయబడినట్టు, ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి పొందెదరు. కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అందంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఈ అపోస్తులను ప్రపంచమునకు సాక్షులుగా ఉండుటకు ఏర్పాటు చేసుకొని శక్తివంతులుగా చేయుటకు యెరూషలేములో ఉండమన్నారు. But you shall receive the power after that the Holy Ghost is come upon you, and you shall be witness unto me, both in Jerusalem, Judea, and in Samaria, and unto the uttermost parts of the world, earth. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఫైనల్గా ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ లేదా ఈ యొక్క ఆజ్ఞను వారికి ఆజ్ఞాపించి ఆయన మేఘారూఢుడై ఆరోహణము ఆయెను. అప్పుడు అందరి కన్నులు ఆ ప్రభు వైపు చూస్తుండగా వారికి కనబడలేదు. ఆ మేఘము ఆయనను కొనిపోయెను. ఆయనను వెళ్ళుచూ ఉండగా అందరూ తేరి చూచుచూ ఉండిరి. ఆకాశం వైపు తేరి చూస్తున్నారు. ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకున్న ఇద్దరు మనుషులు వారి ఎదుట నిలిచి, తెల్లగా ఉన్న ఈ ఇద్దరు మనుషులు వారితో మాట్లాడుతున్నారు. మీరు ఎవరిని గూర్చి వెతుకుతున్నారు? ఎవరిని గూర్చి మీరు తేరి చూస్తూ ఉన్నారు అని అపోస్తుల కార్యములు ఒకటి పదకొండులో ఇలాగో చెప్తూ ఉన్నాడు. గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచున్నారు? మీ యొద్ద నుండి పరములో పరమునకు చేర్చుకొనబడిన ఈ యేసే, పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఎలాగూ పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో అలాగనే ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పారు. కాబట్టి ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. While they looked steadfastly toward heaven as he went up, behold, two men stood by them in white apparel.
which also said, Ye men of Galilee, why stand ye gazing up into heaven? This same Jesus, which is taken up from you into heaven, shall so come in like manner as you have seen him go into heaven. కాబట్టి వారు ఇద్దరు సాక్షులు. ప్రభు ఆరోహణమై వెళ్ళినప్పుడు చూసిన ఇద్దరు సాక్షులు ఈ పన్నెండు మంది అపోస్తలులు, మరియు ఆ రీతిగానే వస్తారు అని చెప్పి ధైర్యపరిచిన ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు అయి ఉంటారు? వారే దేవుని యొక్క దూతలు. కాబట్టి ఈ విధంగా ధైర్యపరిచినప్పుడు వారు సంతోషముతో అత్యానందభరితులై వారు ఆ యొక్క ఒలీవ కొండ నుండి దిగి కిందికి వెళ్ళిపోయి ఉన్నారు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. యేసు క్రీస్తు ప్రభు పన్నెండవ వచనము అపోస్తల కార్యం ఒకటి పన్నెండు చూసినప్పుడు, అప్పుడు యేసు ఒలీవల వనమనబడిన కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి. ఆ కొండ యెరూషలేమునకు విశ్రాంతి దినమున నడవతగినంత సమీపమున ఉన్నది. Then returned they unto Jerusalem from Mount Olivet, which is from Jerusalem a Sabbath day's journey. ఆ విధంగా వారు పట్టణములో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడ గదిలోనికి ఎక్కిపోయారు. ఈ ఎక్కిన వారు ఎంతమంది, ఎవరు అనగా పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రేయ, ఫిలిప్పు, బర్తలోమై, మత్తయి, అల్ఫై కుమారుడగు యాకోబు, జెలోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడగు యూదా అనువారు. ఈ విధంగా ఈ పన్నెండు మంది శిష్యులు మేడగదిలో వేచి ప్రార్థన కొరకై బస చేసి ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు చిత్తము కొరకు ప్రభు యొక్క పరిశుద్ధాత్మ తండ్రి అయిన దేవుడు వారి మీదకి పంపబోతున్నాడు అన్న వాగ్దానం కొరకు కనిపెడుతూ నిరీక్షణతో అందరూ ఏక మనసుతో ప్రార్థన చేయుట మనము చూస్తున్నాం.
దేవుని యొక్క ఆజ్ఞకు లోబడిన శిష్యులు తొందరపడకుండా వేచి ఉన్నారు. దేవుని కార్యములు చేయుటకు తొందరపడకుండా వేచి ఉండాలి. సమయం కొరకు, అనుకూలమైన సమయం దేవుడు ఇచ్చు వరకు, ఆయన ప్రామిస్ చేసిన వాగ్దానము నెరవేరు వరకు పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఫిల్లింగ్ వారికి జరుగునట్టుగా వారు వేచి ఉన్నారు. దేవునికి మహిమ కలుగును. ఈ యొక్క అద్భుతమైన సన్నివేశము, ఏ ఒలీవ కొండ మీద నుండి ఆయన ఆరోహణమై మేఘాల మీద కొనిపోబడ్డాడో పరలోకమునకు, అదే ఒలీవ కొండ మీదకి ఆయన తిరిగి రాబోతున్నాడు. అప్పుడు ఆ పర్వతము రెండుగా చీలిపోతుంది. దేవుని యొక్క పాదము పెట్టగానే దేవునికి మహిమ కలుగుగాక. ఇంకా దేవుని గురించి, ఆయన కార్యముల గురించి మనం తెలుసుకున్నట్టుకు ప్రభు మనకు సహాయం చేయాలని ప్రార్థన పూర్వకంగా సహాయము చేస్తూ ప్రార్థించమని, ప్రభు మన ఆత్మీయ జీవితంలో మేలుకరంగా ఉండాలని ప్రార్థించమని వేడుకుంటూ ఉన్నాను. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.